హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి హోటల్ స్టైల్లో పల్లీ చట్నీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. ఇప్పుడు ఇవి ఫ్రై చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి అల్లం పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాలుగైదు వెల్లుల్లి రవ్వలు వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలండి లో ఫ్లేమ్ మీద. అలాగే ఇక్కడ వచ్చేసి కరివేపాకు అండి, బాగుంటుంది ఫ్లేవరు. ఇది కూడా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చిన్న చింతపట్టు వేసుకోవాలి టేస్ట్ కోసం. ఇవి ఎలా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. ఇవి ఇప్పుడు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ పుట్నాల పప్పు ఫ్రై అయ్యే ఉంటుంది కదండి, పెద్దగా ఫ్రై అయినా అవసరం ఉండదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్టీ కూడా అలాగే ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కొంచెం కారంగా తింటే ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ చిన్నపిల్లలు తింటారు కాబట్టి నేను ఒకే ఒక పచ్చిమిరపకాయ వేసుకున్నాను. అంతేనండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకుందాం. ఇక్కడ పల్లీలు చల్లగా అయిపోయావండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసుకొని మిక్సీ పట్టుకుందాం. సాల్ట్ అది వేసుకుని ఇప్పుడు ఇందులోకి ఉప్పు వేసుకోవాలండి. ఇందులో జీలకర్ర వేసుకున్నాను, స్కిప్ అయింది అది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇలా అయితే చట్నీ మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని అందులో వేసేసుకుందాం. ఇప్పుడు పోపు అయితే పెట్టుకుందామండి. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఆవాలు, అలాగే శనగపప్పు, ఇలా పోపు వేగుతుంది కదండి, ఒక ఎండుమిర్చి, పోపు ఇలా ఫ్రై అవుతుంది కదండి, కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు పోపు అయితే ఫ్రై అయిపోయిందండి, చట్నీలోకి వేసుకుందాం. పోపు అయితే ఫ్రై అయిపోయింది కదండి, ఇప్పుడు చట్నీలోకి వేసుకుందాం. అంతేనండి అంతేనండి మన టేస్టీ టేస్టీ చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.